హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మీకు తెలుసు, puli seetha youtube లోను ఇన్స్టాగ్రామ్లో చాలా పాపులర్ అమ్మాయి. ఆమె గ్లామర్కి, నెల్లూరు మాట తీరుకి చాలామంది అభిమానులు ఉన్నారు. ముక్కుసూటిగా కుండలు బద్దలు కొట్టినట్టు మాట్లాడే ఆమె తీరును ఇష్టపడేవారు ఎక్కువగా ఉంటారు. పెద్దగా చదువుకోకపోయినా అటు రాజకీయాలపై ఇటు సినిమాపై ఆమెకు మంచి అవగాహన ఉంది. social media ద్వారా ఆమె మరింత పాపులర్ అయిందని చెప్పుకోవచ్చు. అలాంటి ఆమె ఒక ప్రముఖ ఛానల్లో ఇంటర్వ్యూ చేసింది. ఆ ఇంటర్వ్యూలో కొన్ని ఆసక్తికర విషయాలను ఆమె వెల్లడించడం జరిగింది. అయితే పులి సీతకు సంబంధించిన వీడియోలు నేను కూడా చూస్తూ ఉంటాను. కూటమి ప్రభుత్వానికి సపోర్ట్గా, వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా ఆవిడ ఎక్కువగా వీడియోలు చేస్తూ ఉంటారు. అలాగే రోజా కానీ మిగతా వైసీపీ మహిళా నాయకురాళ్ళ పట్ల చాలా వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటారు. సో అది చాలామందికి రుచించకపోవచ్చు. సో ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు నేను వైసీపీకి సపోర్ట్ చేస్తున్నాను, నేను చాలామందికి నచ్చకపోవచ్చు. సో అలాగే అయితే ఆమె ఇంటర్వ్యూలో, మాది నెల్లూరు, నేను పుట్టి పెరిగింది అక్కడే, అలాంటిది నేను నెల్లూరు యాసను కాపీ కొట్టానని అంటున్నారు, అదే నాకు నచ్చడం లేదు. హైదరాబాద్లో నేను ఒక షాపింగ్ మాల్లో సేల్స్ గర్ల్గా పనిచేస్తూ ఉండేదాన్ని. అక్కడికి వచ్చిన ఒక డైరెక్టర్ నన్ను చూశాడు. సినిమాల్లో నటించాలనే ఉద్దేశం ఉందా అని అడిగాడంట. పాపం ఉందా అని అడిగాడు. యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది కానీ ఎవరిని కలవాలో తెలియదని నేను చెప్పాను. అతను నాకు బోయపాటి సినిమాను గురించి చెప్పి వెళ్ళి కలవమని చెప్పాడు అని సీత తెలియజేస్తుంది. అయితే సినిమా ఆఫీస్కి వెళ్ళి బోయపాటిని కలిసిన తర్వాత ఆయన ఒక డైలాగ్ చెప్పమని అడిగారు. నేను చెప్పాను. ఆ సినిమాలో నన్ను తీసుకున్నారు. రోజుకి నాలుగు వేల ఐదు వందలు ఇచ్చారు. మంచి భోజనం పెట్టారు. ఇదేదో బాగుందని చెప్పి ఇక్కడే కష్టపడాలని అనుకున్నాను. అప్పటి నుంచి సినిమాలు ఎక్కువగా చూస్తూ ఇంకా ఎక్కువగా నేర్చుకోవడం మొదలుపెట్టాను. ఈ తొమ్మిదేళ్లలో దాదాపు ఇరవైకి పైగా సినిమాలు చేశాను అని ఆవిడ చెప్తున్నారు. అమ్మ, చాలా మంచిది ఆర్టిస్ట్గా నీ డిక్షన్ కానీ నీ అందం కానీ చాలా బాగుంటుంది. మరెందుకు నాలాంటి వాళ్ళంటే ఓకే, జర్నలిస్ట్ని పాలిటిక్స్ తప్పదు, నీకెందుకమ్మా పాలిటిక్స్, చక్కగా హ్యాపీగా సినిమాలు చేసుకో. ఓకే.